పాజిటివ్ కంటే negative త్వరగా స్ప్రెడ్ అవుతుంది అంటే ఇదేనేమోనండి. సో ఈ వీడియో పెట్టిన తర్వాత చాలా మంది prepleating అస్సలు బాగోలేదని అయితే కామెంట్ సెక్షన్లో చెప్పారు కదా. నేను మా ఇంట్లో దిగినప్పుడు అయితే ఈ శారీ కట్టుకున్నాను. మళ్ళీ సెకండ్ టైం ఈ రోజు ఈ వీడియో కోసం అయితే కట్టుకున్నానండి. కింద ప్లీట్స్ వచ్చేసి fluffypleats చేపించుకున్నాను, అందుకని చెప్పి ironing ఇలా ఉంది. సెకండ్ టైం కట్టుకున్నా సరే పైన ప్లీట్స్ ఇలా ఉన్నాయంటే ఎంత నీట్ గా ironing చేశారో మీరే అర్థం చేసుకోవాలి. మ్యారేజ్ సీజన్ కదండి, పెళ్లి కూతుర్లైనా పెళ్లికి వెళ్ళాలన్నా ఇలా శారీని prepleating చేపించుకుంటే చాలా త్వరగా అయితే శారీని డ్రేప్ చేసుకోవచ్చు. అభి మేకోవర్స్ అనే ఇన్స్టా పేజ్ అండి, వైజాగ్ లోనే చేయించుకున్నానండి prepleating. ఈ శారీతో పాటు ఇంకో రెండు శారీస్ కూడా చేయించుకున్నాను. చాలా నీట్ అండ్ క్లీన్ గా చాలా త్వరగా అయితే ప్రీప్లీట్ చేసి ఇచ్చారండి. ఈ శారీని అయితే నేను ఇంట్లో దిగిన రోజు గృహప్రవేశంకి అయితే కట్టుకున్నాను కదా. అంటే నాకు మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ కల్లా కావాలండి, నాకు ఈవినింగ్ ట్రైన్ అని చెప్తే నాకు లెవెన్ ఓ క్లాక్ కల్లా ఇంటికి డెలివరీ అయితే చేశారనమాట. ఈ శారీ prepleating సర్వీస్ అయితే ఓన్లీ వైజాగ్ లోనే కాదండి, మీరు ఎక్కడి నుంచి శారీ పంపించినా సరే వీళ్ళు చాలా త్వరగా అయితే ప్రీప్లీట్ చేసి అయితే మీకు డెలివరీ చేస్తారనమాట. చాలా నీట్ అండ్ క్లీన్ గా కూడా వీళ్ళైతే ప్యాక్ చేసి పంపిస్తున్నారు. దీనివల్ల మీకు యూజ్ ఏంటి అనుకుంటున్నారా? వన్ మినిట్ లో అయితే మీరు ఏ శారీనైనా డ్రేప్ చేసుకోవచ్చు. ఈ సిస్టర్ పేరు అభిదా అండి, వీళ్ళైతే అక్కేపాలెంలో ఉంటున్నారు. శారీ prepleating తో పాటు saree draping, makeup, hair style, mehndi, parlour services అన్ని కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయండి. ఓన్లీ సర్వీసెస్ కాకుండా వీళ్ళు ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ క్లాసెస్ కూడా చెప్తున్నారనమాట. వెరీ రీజనబుల్ ప్రైస్, మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకొని చూసుకోవచ్చు. ప్రొఫెషనల్ శారీ prepleating సర్వీసెస్ లోని prepleating, boxfolding, measurements తో పాటు ironing అండ్ డ్రేపింగ్ కూడా వీళ్ళైతే క్లాసెస్ లో చెప్తున్నారండి. మీరు ఇక్కడ క్లాస్ జాయిన్ అయిన తర్వాత మీరు బిజినెస్ ఎలా మేనేజ్ చేసుకోవాలో కూడా టిప్స్ చెప్తారు.